ఆహా! అంటే దానికి ఇంకా పర్టిక్యులర్ ఈ 2 ఇయర్స్ లిమిట్ అనేది వర్తించదు.
లేదు దానికి. అసలు అంటరానితనం నేరం కింద శిక్ష పడితే ఆటోమేటిక్గా అనర్హులు అనేటువంటిది ఒక గతంలో తీర్పులు అయ్యే ఉన్నాయి.
అది అది హ్మ్. హ్మ్.
దాన్ని బేస్ చేసుకుని మూవ్ అవుతున్నారు ఇప్పుడు.
హుహు.
అట్లాంటి కాన్సెప్ట్లు ఉంటాయి అన్నమాట.
హ్మ్. అది కూడా ఆయన ఒక్కడికే అనుకుంటా. ఇంకెవరికీ పెద్ద
అంతే. మిగతా అన్నీ కూడా కేసులు మర్డర్ కేసులో ఉండండి, అటెంప్ట్ మర్డర్ అంటే శిక్ష పడే రోజు దాకా కూడా చట్టం ఏం చెప్తోంది, నిందితులుగా చూపెడుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఫస్ట్ ఎప్పుడైనా సరే నిందితుడు, నిందితుడు ఇతనే నేరం చేశాడని కోర్టు నమ్మిన తర్వాత ముద్దాయి అవుతాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత శిక్ష వేస్తుంది. శిక్ష వేసినప్పుడు నేరస్తుడు అవుతారు.
హ్మ్.
కాబట్టి శిక్ష పడేదాకా కూడా కోర్టు దృష్టిలో నిరపరాధిగానే చూస్తుంది కోర్టు.
హ్మ్.
నిందితుడు అంటే ఒక నిందారోపణ ఎదుర్కొంటున్న వ్యక్తిగానే చూస్తుంది.
హ్మ్.
అప్పటి వరకు అతనికి పూర్తి హక్కులు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి అట్లాంటి దాని మీద రిజెక్షన్ ఉండదు. కాకపోతే ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి తెలియకుండా కేసులు ఏమన్నా ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు వీళ్ళందరూ పిటిషన్స్ ఎందుకు వేశారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళకి తెలియకుండా ఏదో ఒక పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఏదో ఉండుందనుకోండి, అది ప్రభుత్వం గనక జాగ్రత్తగా అది రహస్యంగా ఉంచి ఇన్నాళ్ళు ఆ కాగితాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని సైలెంట్గా అక్కడ కేసు నమోదు చేసి దగ్గర పెట్టుకుని ఇక్కడ ఎన్నికల అఫిడవిట్లో అది పేర్కొనలేదు కాబట్టి అని అంటారని ముందు జాగ్రత్తగా అట్లాగా అనర్హుల్ని చేపిస్తాడు పోల్ మేనేజ్మెంట్లో అని భయపడి.
హ్మ్. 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 హ్మ్.